తమ్ముడా బడిబాట చెల్లెల, బడిఈడు పిల్లలకై మన గల్లికి వచ్చెరో బడిబాట తమ్ముడా. బడిబాట తమ్ముడా, బడిబాట చెల్లెల, బడిఈడు పిల్లలకై మన బస్తికి వచ్చెరో బడిబాట తమ్ముడా. ప్రైవేటు బడి వద్దురా, ప్రభుత్వ బడి ముద్దురా, విలువలతో కూడిన విద్య ఉన్నదిరో బడిబాట తమ్ముడా. బడిబాట తమ్ముడా, బడిబాట చెల్లెల, బడిఈడు పిల్లలకై మన గల్లికి వచ్చెరో బడిబాట తమ్ముడా. ఆటలతో చదువులు, పాటలతో చదువులు, విషయం అర్థమయ్యేటట్టు వివరిస్తారు రో సర్కారు బడిలో తమ్ముడా. బడిబాట తమ్ముడా, బడిబాట చెల్లెల, బడిఈడు పిల్లలకై మన గల్లికి వచ్చెరో బడిబాట తమ్ముడా. కొట్టుడేమో లేదట, తిట్టుడసలే లేదట, వెనుకబడిన విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధరో బడిబాట తమ్ముడా. కొట్టుడేమో లేదట, తిట్టుడసలే ఉండదంట, వెనుకబడిన విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధరో బడిబాట తమ్ముడా. బడిబాట తమ్ముడా, బడిబాట చెల్లెల, బడిఈడు పిల్లలకై మన గల్లికి వచ్చెరో బడిబాట తమ్ముడా. సర్కారు బడి చదువులు సక్కనైన చదువులు, సర్కారు చదువులకు పోటీ ఎవరు రారురో బడిబాట తమ్ముడా. సర్కారు బడి చదువులు సక్కనైన చదువులు, సర్కారు చదువులకు పోటీ ఎవరు రారురో బడిబాట తమ్ముడా. బడిబాట తమ్ముడా, బడిబాట చెల్లెల, బడిఈడు పిల్లలకై మన బస్తికి వచ్చెరో బడిబాట తమ్ముడా.